శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Pravachanalu YouTube channel ప్రేక్షకులందరికీ నమస్కారం. సెప్టెంబర్ ఇరవై తొమ్మిదో తేదీ సోమవారం దేవీ నవరాత్రుల్లో ఎనిమిదో రోజు విజయవాడ క్షేత్రంలో సరస్వతీదేవి అలంకారంలో, శ్రీశైలం క్షేత్రంలో గౌరీదేవి అలంకారంలో ఉన్న అమ్మవారి అలంకార వైభవం ఏంటో, జపించాల్సిన మంత్రాలేంటో, సమర్పించాల్సిన నైవేద్యాలేంటో, అలాగే దేవీ త్రిరాత్రావ్రతానికి ఉన్న ప్రాధాన్యత ఏంటో, సద్దుల బతుకమ్మ ఉత్సవం సందర్భంగా బతుకమ్మల దగ్గర సమర్పించాల్సిన నైవేద్యాలేంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సెప్టెంబర్ ఇరవై తొమ్మిది సోమవారం దేవీ నవరాత్రుల్లో ఎనిమిదవ రోజు విజయవాడ క్షేత్రంలో సరస్వతి అలంకారంలో ఉన్న అమ్మవారి అలంకార వైభవాన్ని పరిశీలిస్తే సరస్వతీదేవి అలంకారంలో అమ్మవారు తెలుపు రంగు చీరలో భక్తులందరికీ దర్శనమిస్తుంది. తెలుపు సత్వగుణానికి సంకేతం కాబట్టి మనలో ఉన్న సత్వగుణాన్ని పెంపొందింపజేసుకోమని అమ్మవారు సందేశం ఇస్తోంది. సరస్వతీదేవి అలంకారంలో అమ్మవారికి నాలుగు భుజాలు ఉంటాయి. ఈ నాలుగు చేతుల్లో ఒక చేతిలో అమ్మవారు వేదాలు లేదా పుస్తకాలు పట్టుకొని, ఇంకొక చేతిలో జపమాల పట్టుకొని అలంకారంలో దర్శనమిస్తుంది. జపమాల భక్తికి సంకేతం, వేదాలు లేదా పుస్తకాలు జ్ఞానానికి సంకేతం. అంటే సరస్వతీదేవి అనుగ్రహం ద్వారా మోక్షం కలగాలంటే జ్ఞానము భక్తి రెండూ ఉండాలని అలంకారంలో ఉన్న అంతరార్థం. మిగిలిన రెండు చేతులతో వీణ వాయిస్తూ ఉంటుంది. వీణ సకల కళలకు సంకేతం. కళారంగంలో అత్యున్నత స్థాయికి వెళ్ళాలంటే సరస్వతీదేవిని పూజించాలని దీనిలో ఉన్న అంతరార్థం. సరస్వతీదేవి వాహనం హంస. పాలు నీళ్లు కలిసి ఉన్నప్పుడు ఏ విధంగా అయితే హంస నీళ్లు వదిలిపెట్టి పాలు మాత్రమే తీసుకుంటుందో, మంచి చెడు ఉన్న ప్రపంచంలో చెడు వదిలిపెట్టి మంచి తీసుకోమని హంస వాహనం ద్వారా సందేశం ఇస్తుంది. విజయవాడ క్షేత్రంలో ఇలా అమ్మవారి అలంకారంలో దర్శనమిస్తుంది. అయితే చాలా దేవాలయాల్లో హంస వాహనం మాత్రమే కాకుండా నెమలి వాహనం మీద కూర్చున్నట్లుగా కూడా సరస్వతీదేవి అలంకారంలో దర్శనమిస్తుంది. నెమలి కామము తెలియని నిర్మల ప్రాణి, నెమలి అహంకార రహితమైన ప్రాణి. కాబట్టి నెమలి వాహనం మీద కూర్చున్న సరస్వతీదేవి సందేశం ఏమిస్తుందంటే కామాన్ని నియంత్రణలో ఉంచుకోవాలి, అహంకారాన్ని పోగొట్టుకోవాలని నెమలి వాహనం మీద కూర్చున్న సరస్వతీదేవి సందేశం ఇస్తుంది. సరస్వతి అమ్మవారి సంపూర్ణమైన అనుగ్రహం ద్వారా అఖండ మేధాశక్తి, జ్ఞానప్రాప్తి కలగాలంటే, విద్యారంగంలో తిరుగులేని విజయాలు సాధించాలంటే, పోటీ పరీక్షల్లో అత్యున్నత స్థాయిలో రాణించాలంటే సరస్వతీదేవి అలంకారం సందర్భంగా ఇంట్లో దీపారాధన చేశాక లలితా సహస్రనామాల్లో చెప్పబడినటువంటి సరస్వతి శాస్త్రమయి గుహాంబ గుహ్యరూపిణి అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు పఠించాలి. అటుకులు, బెల్లం, పాయసాన్నం వీటిని సరస్వతి అమ్మవారికి నైవేద్యంగా సమర్పించాలి. ఇలా చేస్తే సరస్వతీదేవి సంపూర్ణమైన అనుగ్రహం వల్ల పోటీ పరీక్షల్లో అత్యున్నత స్థాయిలో రాణించవచ్చు. విద్యార్థులు విద్యారంగంలో తిరుగులేని విజయాలు పొందవచ్చు. మేధాశక్తి, జ్ఞాపక శక్తి పెంపొందింపజేసుకోవచ్చు. అలాగే శ్రీశైలం క్షేత్రంలో అమ్మవారు మహాగౌరీ అలంకారంలో భక్తులందరికీ దర్శనమిస్తుంది.
ఈ గౌరీ అలంకార వైభవాన్ని మనం పరిశీలిస్తే దక్షయజ్ఞంలో సతీదేవి శరీరాన్ని విడిచిపెట్టిన తర్వాత, అగ్నికి శరీరాన్ని త్యాగం చేసిన తర్వాత హిమవంతుడి కుమార్తెగా పార్వతీదేవిగా జన్మిస్తుంది. అలా పార్వతీదేవిగా జన్మించిన అమ్మవారు పరమశివుణ్ణి వివాహం చేసుకోవటానికి కొన్ని వేల సంవత్సరాల పాటు కఠోర తపస్సు ఆచరిస్తుంది. అలా తపస్సు ఆచరించటం వల్ల పార్వతీదేవి శరీరం మొత్తం కూడా కృంగి కృషించిపోతుంది, శరీరం రంగు మారిపోతుంది. అప్పుడు పరమశివుడు ప్రత్యక్షమై పార్వతీదేవిని వివాహం చేసుకోవటానికి అంగీకరిస్తాడు. అయితే ఈ తపస్సు ప్రభావం వల్ల పార్వతీదేవి శరీరం మొత్తం కూడా రంగు మారిపోయి శుష్కించిపోయినప్పుడు పరమశివుడు గంగాజలాలతో పార్వతీదేవి శరీరాన్ని మంత్రయుక్తంగా పరిశుద్ధం చేస్తాడు. వెంటనే అనేక వేల సంవత్సరాల పాటు తపస్సు చేసిన పార్వతీదేవి గౌరవర్ణంలోకి, తెలుపు రంగులోకి మారిపోతుంది. అలా గౌరీదేవి తెలుపు రంగులోకి గంగాజలాలతో పరిశుద్ధమై మారిపోవటం వల్ల గౌరీ అనే పేరు వచ్చింది. గౌరవర్ణం అంటే తెలుపు రంగు. అలాగే అమ్మవారి శరీరం ప్రకాశవంతంగా మారిపోతుంది. మహాగౌరీ అలంకారంలో అమ్మవారికి నాలుగు భుజాలు ఉంటాయి. రెండు చేతులు వరద అభయహస్తాలుగా ఉంటాయి. కుడి చేతిలో త్రిశూలాన్ని, ఎడమ చేతిలో ఢమరుకాన్ని పట్టుకొని మిగిలిన రెండు చేతులు అభయ వరద హస్తాలుగా నాలుగు భుజాలతో అలంకారంలో దర్శనమిస్తుంది. గౌరీదేవి సంపూర్ణమైన అనుగ్రహం కలిగితే కుజదోషం వల్ల పెళ్ళిళ్ళు ఆలస్యమవుతున్న కన్యలకి సత్వరమే వివాహం నిశ్చయమవుతుంది. మహాగౌరి అలంకారాన్ని శ్రీశైలం క్షేత్రంలో దర్శనం చేసుకోండి. అలా వీలు కాని పక్షంలో మీ ఇంట్లోనే దీపారాధన చేశాక గౌరీ అలంకారానికి సంబంధించిన ధ్యాన శ్లోకం చదువుకోవాలి. ఆ ధ్యాన శ్లోకం ఏంటంటే, శ్వేతే వృషే సమారూఢ శ్వేతాంబరధరే శుచి మహాగౌరీ శుభం దద్యాన్ మహాదేవ ప్రమోదద. ఇది గ్రంథాల్లో చెప్పబడిన గౌరీదేవికి సంబంధించిన అలంకార శ్లోకం. ఈ శ్లోకంలో ఉన్న అర్థం పరిశీలిస్తే శ్వేతే వృషే సమారూఢే అంటే ఈ మహాగౌరి అలంకారంలో అమ్మవారు ఒక తెల్లటి ఎద్దు మీద కూర్చొని అలంకారంలో దర్శనమిస్తుంది. శ్వేతాంబరధరే శుచి, తెలుపు రంగు వస్త్రాలతో శుచిగా అలంకారంలో దర్శనమిస్తుంది. అందుకే శ్వేతే వృషే సమారూఢే, తెల్లటి వృషభం మీద కూర్చొని శ్వేతాంబరధరే శుచి, తెల్లటి వస్త్రాలు ధరించిన గౌరీదేవికి నమస్కారం. మహాగౌరీ శుభం దద్యాన్ మహాదేవ ప్రమోదద. ప్రమోదద అంటే సంతోషం కలిగించటం.
మహాదేవుడైన పరమేశ్వరుడికి ఆనందాన్ని, సంతోషాన్ని కలిగింపజేయటానికి ఇలా తెలుపు రంగులోకి మారిపోయి తెలుపు వస్త్రాలను ధరించి తెల్లటి వృషభం మీద కూర్చొని ఉన్నటువంటి మహాగౌరి శుభాలను కలిగించాలి అని ప్రార్థించడమే ఈ శ్లోకంలో ఉన్న అర్థం. కాబట్టి శ్రీశైలం క్షేత్రంలో మహాగౌరి అలంకారాన్ని దర్శనం చేసుకోవటం వీలు కాని వాళ్ళు మీ ఇంట్లో దీపారాధన చేశాక ఈ శ్లోకం చదువుకోండి. మహాగౌరికి చక్కెర పొంగలంటే ప్రీతిపాత్రం. కాబట్టి అమ్మవారి అనుగ్రహం కోసం ఇంట్లో దీపం పెట్టి ఈ శ్లోకం చదివాక చక్కెర పొంగల్ నైవేద్యం సమర్పించండి. కాబట్టి విజయవాడ క్షేత్రంలో సరస్వతి అలంకారంలో ఉన్న అమ్మవారి అనుగ్రహం కలగాలంటే సరస్వతి శాస్త్రమయి గుహాంబ గుహ్యరూపిణి అనే మంత్రం ఇరవై ఒక్కసార్లు చదవండి. శ్రీశైలం క్షేత్రంలో గౌరీ అలంకారంలో ఉన్న అమ్మవారి అనుగ్రహం కలగాలంటే శ్వేతే వృషే సమారూఢ శ్వేతాంబరధరే శుచి మహాగౌరి శుభం దద్యాన్ మహాదేవ ప్రమోదద అనే శ్లోకం చదవండి. అప్పుడు సరస్వతీదేవి అనుగ్రహము, గౌరీదేవి అనుగ్రహము కలుగుతుంది, సమస్త శుభాలు చేకూరతాయి. అలాగే ఈ రోజుకు ఒక ప్రత్యేకత ఉంది. అదేంటంటే దేవి త్రిరాత్ర వ్రతము. దేవి త్రిరాత్ర వ్రతం అంటే ఏంటంటే నవరాత్రుల్లో అన్ని రోజులు పూజలు చేయలేని వాళ్ళు ఆఖరి మూడు రోజుల్లో రాత్రిపూట అమ్మవారిని పూజిస్తే దాన్ని దేవి త్రిరాత్ర వ్రతం అనే పేరుతో పిలుస్తారు. కాబట్టి ప్రతిరోజు అమ్మవారిని నవరాత్రుల్లో పూజించలేని వాళ్ళు ఈ దేవి త్రిరాత్ర వ్రతం సందర్భంగా వరుసగా మూడు రోజుల పాటు రాత్రిపూట అమ్మవారిని పూజిస్తే నవరాత్రుల్లో అన్ని రోజులు అమ్మవారిని పూజించిన విశేషమైన ఫలితం కలుగుతుంది. అలాగే సద్దుల బతుకమ్మ ఉత్సవాన్ని కూడా నిర్వహిస్తారు. సరస్వతి గౌరీ అలంకారాల్లో అమ్మవారి దర్శనం చేసుకోవడంతో పాటుగా సద్దుల బతుకమ్మ ఉత్సవం సందర్భంగా బతుకమ్మల దగ్గర ప్రత్యేకమైన నైవేద్యాలు సమర్పించాలి. పులిహోర, పెరుగన్నం, కట్టె పొంగలి, పెసరపప్పుతో చేసిన పదార్థాలు, నువ్వులతో చేసిన పదార్థాలు, వీటిలో ఏవైనా సరే బతుకమ్మల దగ్గర నైవేద్యంగా సమర్పించి ప్రసాదంగా స్వీకరించి అందరికీ పంచిపెడితే బతుకమ్మల రూపంలో ఉన్న గౌరీదేవి సంపూర్ణమైన అనుగ్రహానికి సులభంగా పాత్రలు కావచ్చు. కాబట్టి నవరాత్రుల్లో ఎనిమిదో రోజు సరస్వతి గౌరీ అమ్మవార్ల అనుగ్రహం పొందండి. దేవి త్రిరాత్ర వ్రతం పేరుతో రాత్రిపూట మూడు రోజుల పాటు అమ్మవారిని పూజించండి. సద్దుల బతుకమ్మగా గౌరీదేవికి ప్రత్యేకమైన నైవేద్యాలు సమర్పించి అమ్మవారి సంపూర్ణమైన అనుగ్రహానికి సులభంగా పాత్రలు కండి. దేవీ నవరాత్రుల సందర్భంగా అమ్మవారి అలంకార వైభవం తెలుసుకోవాలన్నా, పండుగల సందర్భంగా ఎప్పటికప్పుడు పాటించాల్సిన విధి విధానాలు తెలుసుకోవాలన్నా Machiraju Pravachanalu ఛానల్ తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.